ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. ఒత్తిడిని అధిగమించేందుకు యోగా ఉపకరిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వైఎస్సార్ కడప జిల్లాలోని బద్వేల్ నుంచి నెల్లూరు మధ్య 4 వరుసల నూతన రహదారి నిర్మాణానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దివంగత నాయకులు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు నివాళి అర్పించారు. బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన అల్పపీడనం రాబోయే 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక వార్తల వివరాలు. ఒత్తిడిని అధిగమించేందుకు యోగా ఉపకరిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అభివృద్ది చెందిన దేశాల్లోనూ యోగాను తమ దైనందిన జీవితాల్లో భాగం చేసుకుంటున్నారని తెలిపారు. ఎంతో మంది విదేశీయులు మన దేశానికి వచ్చి యోగా నేర్చుకుని తమ దేశాల్లో అభ్యాసన చేస్తున్నారని చెప్పారు. వైఎస్సార్ కడప జిల్లాలో రెండవ రోజు కొనసాగుతున్న మహానాడులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ నెల 21 నుంచి నెల రోజుల పాటు యోగా మాసోత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. జూన్ 21న విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ నుంచి భీమునిపట్నం వరకు 25 కిలోమీటర్ల పరిధిలో 5 లక్షల మందితో యోగా చేయబోతున్నామని, అదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది యోగా చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా వచ్చే నెలలో తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
నెక్స్ట్ నెల లోపల తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మనదేని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఆగస్టు 15 నుంచి ఉచిత ప్రయాణం మా ఆడబిడ్డలకు కల్పించే బాధ్యత నాదని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దీపం కింద కనెక్షన్లు ఇచ్చా, 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. సాధికారతతో ముందుకు పోతున్నాం.
దిగ్గజ నటులు దివంగత నాయకులు నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా నివాళి అర్పించారు. సమాజానికి సేవ చేయటం, నిరుపేదలు, అణగారిన వర్గాల ప్రజలకు సాధికారత కల్పించటం కోసం ఆయన చేసిన కృషిని అభినందించారు. అదేవిధంగా ఎన్టీఆర్ చరిత్ర అజరామరమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. ఆయన మనస్సు, మాట, కర్మ అనే 3 అంశాలను సమన్వయం చేసుకుంటూ ఏ పనినైనా త్రికరణ సిద్ధితో చేసేవారని కొనియాడారు.
కాగా 1923 మే 28న ఉమ్మడి కృష్ణా జిల్లా నిమ్మకూరులో జన్మించిన ఎన్టీఆర్ 1949లో సినీ రంగంలోకి ప్రవేశించి దాదాపు 4 దశాబ్దాల పాటు ప్రేక్షకులను అలరించారు. ఆ తరువాత రాజకీయ రంగ ప్రవేశం చేసి 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజాసేవలో తెలుగు ప్రజల మన్ననలను పొందారు. ఆయన జయంతిని ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది. వైఎస్సార్ కడప జిల్లాలోని బద్వేల్ నుంచి నెల్లూరు మధ్య 4 వరుసల నూతన రహదారి నిర్మాణానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. 3,653 కోట్ల రూపాయలతో నిర్మించనున్న ఈ ప్రాజెక్టు ద్వారా కృష్ణపట్నం ఓడరేవుతో కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక ప్రాంతాలను అనుసంధానం చేయవచ్చని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వివరిస్తూ,
ये नया अलाइनमेंट अप्रूव हुआ है बडवेल से नेल्लोर तक 4 लेन हाईवे। इसमें से कुछ portion out of the 108 kilometres 23 kilometre upgrade होगा और 85 किलोमीटर ग्रीनफील्ड नया एक हाईवे बनेगा। टोटल कॉस्ट 3653 करोड़ का इसका इन्वेस्टमेंट होगा। बीओटी बेसिस पे ये बनेगा। तीन बड़े इंडस्ट्रियल कॉरिडोर्स हैं, वीसीआईसी, एचबीआईसी और सीबीआईसी। इन तीनों को इससे कनेक्टिविटी मिलेगी। इसके अलावा नॉर्दर्न कर्नाटक के जो इकोनॉमिक हब्स है उनको भी पोर्ट कनेक्टिविटी का बेनिफिट इस प्रोजेक्ट से मिलेगा।
ఆపరేషన్ సింధూర్ వివరాలను వెల్లడించి ఉగ్రవాదం పట్ల భారతదేశపు వైఖరిని తెలియజేసేందుకు 59 మంది పార్లమెంటు సభ్యులతో కూడిన అఖిలపక్ష బృందాలు విదేశాల్లో పర్యటిస్తున్నాయి. బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని ఒక బృందం యూరోపియన్ యూనియన్ సభ్య దేశాల్లో పర్యటిస్తోంది. అందులో భాగంగా ఈరోజు పారిస్లోని ఫ్రెంచ్ జాతీయ అసెంబ్లీలో పార్లమెంటు సభ్యులను కలిశామని ఆ బృందంలోని సభ్యురాలు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆ దేశ పార్లమెంటేరియన్లు ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలను పునరుద్ఘాటించారని, ఉగ్రవాదంపై భారతదేశం చేస్తున్న పోరాటానికి తమ మద్దతును ప్రకటించారని పురంధరేశ్వరి సామాజిక మాధ్యమంలో తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండడంతో ఆంధ్రప్రదేశ్ వేగంగా అభివృద్ది చెందుతోందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల సమన్వయంతో కూటమి ప్రభుత్వ పాలన సమర్థవంతంగా జరుగుతోందన్నారు. వైఎస్సార్ కడప జిల్లాలోని చెల్లోపల్లిలో జరుగుతున్న మహానాడులో రాజకీయ తీర్మానం ప్రవేశపెట్టిన సందర్భంగా ఈరోజు ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే Visakha steel plant, railway zone, Polavaram, Amaravati సమస్యలకు పరిష్కారం చూపామని రామ్మోహన్ నాయుడు పేర్కొంటూ,
ఈ రోజు రాష్ట్రంలో ఎన్డీఏ పాలన, కేంద్రంలో ఎన్డీఏ పాలన ఎక్కడ ఆటంకాలు లేకుండా ముందుకు కొనసాగిస్తున్నాం. ఎన్డీఏకు ఉన్నటువంటి ఆ యొక్క కోఆర్డినేషన్ తో ఒక స్టీల్ ప్లాంట్ కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి ప్రాజెక్టు కావచ్చు, అన్నిటినీ కూడా సంవత్సరంలోపే సాధ్యం చేసి చూపించామనంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో ఎంత పటిష్టంగా పనిచేస్తుందో ఒక్కసారి ప్రతి ఒక్కరం కూడా గమనించాలి.
రానున్న ఖరీఫ్ సీజన్ దృష్ట్యా కేంద్ర మంత్రివర్గం 14 రకాల పంటల కనీస మద్దతు ధరలను పెంచుతూ ఈరోజు నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా క్వింటాలు ధాన్యం మద్దతు ధరను 69 రూపాయల మేర పెంచింది. ఈ పెంపుతో క్వింటాలు ధాన్యం మద్దతు ధర 2,369 రూపాయలకు చేరింది. అలాగే రాగులు క్వింటాల్ 596, పత్తి 589, నువ్వులు క్వింటాల్ ధర 579 రూపాయల చొప్పున పెంచింది. జూన్ మాసానికి సంబంధించి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ సజావుగా జరగాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. జూన్ 1వ తేదీ ఆదివారం సెలవు దినం కావడంతో మే 31న శనివారం పింఛన్ల పంపిణీ చేయాల్సి ఉందని, కావున 30వ తేదీ నాటికి డబ్బులు సిద్ధం చేసుకోవాలని ఈరోజు విడుదల చేసిన ఒక ప్రకటనలో కలెక్టర్ పేర్కొన్నారు. 31వ తేదీ శనివారం సాయంత్రంలోగా 100% పింఛన్ల పంపిణీ పూర్తి కావాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ అవగాహన కార్యక్రమాలు జూన్ 15 నుంచి 30వ తేదీ వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పార్వతీపురం మన్యం జిల్లా యంత్రాంగమంతా సిద్ధం కావాలని, జూన్ 14వ తేదీ నాటికి గిరిజనులకు కావలసిన అవసరాలను గుర్తించి నివేదిక సిద్ధం చేసి ధృవపత్రాలను జారీ చేయాలని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ఆదేశించారు. ఈ కార్యక్రమాల నిర్వహణ పట్ల సంబంధిత అధికారులతో కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్, ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కార్యక్రమాలను త్రికరణ శుద్ధితో అమలు చేసేందుకు కృషి చేస్తుందన్నారు. వాతావరణం. రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు పూర్తిగా విస్తరించాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. వాయువ్య బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడుతోందని, ఇది ఉత్తర దిశగా కదులుతూ రాబోయే 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖాధికారి వివరిస్తూ,
రాబోయే 24 గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం వాయుగుండంగా పరిణామం చెందే అవకాశం ఉన్నది. రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన వర్షాలు పడే అవకాశం ఉంది. రాబోయే 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి 3 రోజులు 1-2 ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఒత్తిడిని అధిగమించేందుకు యోగా ఉపకరిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వైఎస్సార్ కడప జిల్లాలోని బద్వేల్ నుంచి నెల్లూరు మధ్య 4 వరుసల నూతన రహదారి నిర్మాణానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దివంగత నాయకులు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు నివాళి అర్పించారు. బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన అల్పపీడనం రాబోయే 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.